Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురంలో వైఎస్సార్సీపీ కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించబడింది. చెరువు కట్ట వద్ద ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ కార్యక్రమం శోభాయమానంగా కొనసాగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎల్ ఈరలక్కప్ప, బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు హలుకూరు కాంతరాజు హాజరై ప్రసంగించారు. పార్టీని మరింత బలోపేతం చేయాలని, శక్తివంతమైన నాయకత్వం అవసరమని వారు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా మడకశిర నియోజకవర్గానికి సంబంధించిన అనుబంధ అధ్యక్షులను కొత్తగా నియమించారు. పార్టీ పటిష్టతకు ఇది కీలకంగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు, మండల పార్టీ కమిటీ సభ్యులు, రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులు, మాజీ కార్పొరేషన్ డైరెక్టర్లు, మాజీ డీలర్లు, మాజీ ఫీల్డ్ అసిస్టెంట్లు, సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. మండలంలోని 11 పంచాయతీల పరిధిలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొని పార్టీ కార్యకలాపాలకు తన వంతు శ్రమను అంకితం చేస్తామని హామీ ఇచ్చారు.
అమరాపురం మండలం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి మీరందరూ ఈనాడు హాజరైనందుకు పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పటికే మన కడపలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కడపలో మహానాడు పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి మరియు స్థానిక సర్పంచ్ అయిన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఎంఎస్ రాజు గారికి ఒకే మాట నేను చెప్తున్నాను, మీకు ధైర్యం ఉంటే కడపలో మహానాడు పెట్టడం కాదు, ఈ మడకశిర నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపించాలని సవాల్ విసురుతున్నాను. సంక్షేమం పూర్తిగా విస్మరించింది. మన జగనన్న గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకు సమాధి చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరప్ప అంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, నగరాల్లో కానీ ప్రతి ఒక్క ఇంటికి పోదాం, సంక్షేమం అభివృద్ధి ఎక్కడ అనేది నిరూపిస్తారు జనాలే.
ఏదో కల్లుబుల్లి మాటలతో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతున్నారే కానీ నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ సంక్షేమం అనేది పూర్తిగా నిలిచిపోయింది. ఏ ఒక్క అక్క చెల్లెళ్ళు కానీ రైతులకు కానీ పూర్తిగా డబ్బులు వారి యొక్క జోబిలో పంపిణీ చేయడం అనేది జరగలేదు. మన జగనన్న గారిని అందరూ ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ మెచ్చుకుంటున్నారు. మహానుభావుడు మాకందరికీ నెల నెల ఖచ్చితంగా వారి అకౌంట్లలో డబ్బులు వేస్తూ ఉన్నారు. అతనిని ఈరోజు మనం పోగొట్టుకున్నాము. ఏదో సూపర్ సిక్స్ అని దానికి ఆశపడి మనము ఏ విధమైనటువంటి పని చేసుకుంటున్నాము అని వాళ్ళు చాలా ఇది చేస్తున్నారు. ఈరోజు రైతాంగం గురించి వర్షాకాలం మొదలైనా కూడా కనీసమైనటువంటి వేరుశనగ కాయలు కూడా కొనివ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు. ఎక్కడైనా సరే సూపర్ సిక్స్ అన్నారు. ఇంతవరకు సూపర్ సిక్స్ అనేవి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మహిళలకు ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్ అనేది తేడా మీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మీ ఎమ్మెల్యేలు కానీ అన్ని నియోజకవర్గాల్లో అన్ని జిల్లాల్లో బస్సులు ఇడండి. మన మహిళలు అక్క చెల్లెలు ఎక్కడానికి రెడీగా ఉన్నారు. అంతేగాని వేరుశనగకాయను ఇంతవరకు పబ్లిక్ మార్కెట్లో 6,100 రూపాయలు మీరు ఇస్తుండేది ఎంత? కేవలం 350 రూపాయల సబ్సిడీ, ఒక ప్యాకెట్కి 100 రూపాయలు. ఇదేనా మీరు రైతులకు మేలు చేసేది? ఏదో మేము చేస్తున్నాము, మంచి పేరు వస్తుంది అని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇది తగదు. ముమ్మాటికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆలోచన చేస్తాడు. సమయం వస్తుంది, మీకు తగినటువంటి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తున్నాం.